అయితే నిన్న ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ముచ్చట మొత్తం మీద వైరల్ అయిపోయి ఆగమాగం తిరుగుతుంది అనుకోరు అది అందరి నోట్లల్లా. ఇక ఆయనతో మన ఎంపీ సార్లు కూడా మంచిగా బిర్రనే పట్టించుకుంటుర్రు. ఇక మొన్న సార్ అన్నాడు కదా మన చామల కిరణ్ కుమార్ రెడ్డి సారు, ఆయనతో ఏఐ వీడియోలు సృష్టించి ఆగమాగం చేస్తే నాకు ఢిల్లీలో కూడా గదే గుసగుస వినబడుతుందని. ఇగో గట్లనే ఇవాళ ఈ సార్ మాట్లాడిండు. మన ఉన్నాడు కదా మల్లు రవి సారు, ఏ ఎక్కడిది గట్టిగానే అరుచుకున్నాడు అనుకో రాదు. సీఎం రేవంత్ రెడ్డిని ఒక్క మాట అన్నా కూడా ఊరుకునే ముచ్చట్నే లేదు. ఇక ఏదో ఏడికైతే గాడికే అన్నాడు. మరి ఇక గట్లనే సారు వాళ్ళ పూర్తి సిట్టింగ్ చేస్తారట. మరి ఏం చేస్తాడు ఏం కథ? మరి ఈ పోరగాళ్ళకి వాళ్ళకి మధ్యలో నడుస్తున్న పోరు అది ఇంతకు మీద ప్రభుత్వం అయితే గట్టిగానే ఉంది. ఇక మరి ఇంతకు సార్ ఏం మాట్లాడిందో ఒక్కసారి ఇందాం పారి.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని ఫోర్త్ సిటీ కట్టే దగ్గర ప్రత్యేకంగా ల్యాండ్ ఇచ్చి బిల్డింగులు కట్టించి ఆ యూనివర్సిటీని అభివృద్ధి చేసి ఈ 400 కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి ఆ 1500 ఎకరాల్లో ఒక మంచి ఇకో పార్కుని హైదరాబాద్ రాష్ట్రానికి అందించేదని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని ఇవాళ పేపర్.